హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి కావలసిన మసాలాలు కలుపుకుందాము. ముందుగా కారం 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇంకొద్ది ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ ఫిష్ 3 ఉన్నాయి కాబట్టి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలండి. దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, మసాలా ఇలా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి, బాగా వేసుకోకూడదు. మళ్ళీ మసాలా పలచబడితే ఫిష్ ముక్కలకు ఇది పట్టుకోదు. ఫిష్ ముక్కలకి ఈ విధంగా మసాలా అప్లై చేసుకోవాలి. ముక్కలకు బాగా మసాలా పట్టేటట్టు ఈ విధంగా ముక్కలకి మసాలా బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత దీన్ని ఒక అరగంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఈ పీసులను మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఏ విధంగా చేసుకోవాలి అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ విధంగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైందండి. ఒక్కో పీసు వేసుకుంటూ జాగ్రత్తగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్ములోనే పెట్టుకొని జాగ్రత్తగా మెల్లిగా వేయించుకోవాలి. టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి, ఎందుకంటే అటు సైడు ఇది వేగకుంటే ఊడిపోతుందండి. అందు గురించి జాగ్రత్తగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా జాగ్రత్తగా ఇలా టర్న్ చేసుకోవాలి.
చూడండి, ఇటు పక్క బాగా ఫ్రై అయింది ఫిష్. ఇటు సైడ్ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలాగే పీసులన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఇలా తీసుకొని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి దానిపైన ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక పీసు ఫ్రై చేసుకుందాం.
ఎంతో కమ్మనైన ఫిష్ ఫ్రై రెడీ అయిందండి. పిల్లలు మామూలుగా ఫిష్ కర్రీ అంటే తినరు కదా, ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. దీని మీద ఇంకా కొద్దిగా నిమ్మరసం ఇలా పిండారంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.